నన్ను ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఎలక్ట్ ప్రెసిడెంట్గా నన్ను నామినేట్ చేసిన దానికి, ఎన్నుకునే దానికి నామినేషన్ కమిటీ చైర్మన్ అయిన దొంతలశెట్టి లయన్ సునీల్ గారికి, అలాగే కో చైర్మన్ అయిన లయన్ కోట రమేష్ గారికి, ఇంకో కో చైర్మన్ అయిన లయన్ మాగం విక్రమ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సెక్రటరీగా నన్ను ఎన్నుకొని నాకు ఈ బాధ్యత అప్పగించినందుకు నామినేషన్ కమిటీకి నా ధన్యవాదాలు. నాకు ఇచ్చిన బాధ్యతని నేను సక్రమంగా నిర్వహిస్తాను. Thank you.
Nellore పినాకిని లయన్స్ క్లబ్ family members అందరూ కూడా నమస్కారాలు. నామినేషన్లో ఎన్నుకోబడి నన్ను పదవులుగా బాధ్యతలు అప్పగించిన నామినేషన్ కమిటీ చైర్మన్ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు అప్పచెప్పిన బాధ్యతని తూచా తప్పకుండా నిర్వహిస్తానని.
Thank you sir, thank you very much. Winner ఐదు సంవత్సరానికి బోర్డు మెంబర్స్ కాని వారు ఉంటే, అంటే నా నాన్ బీఓడి మెంబర్స్ ఎవరైనా వస్తే వారికి మాత్రం కాంట్రిబ్యూషన్ ఉండదు. టోటల్ గా లెవెన్ థౌసండ్.
ఫిక్స్ చేసుకోండి. ఈ డేట్ లోపల పేర్లు అని చెప్పి ఫిక్స్ చేసుకోండి, లేకపోతే మీకు అకామిడేషన్.
ప్రిలిమినరీ బోర్డు మీటింగ్ ని పాలకొల్లులో అక్కడ దిండి రిసార్ట్, అక్కడ మనకి మల్టిపుల్ కన్వెన్షన్ జరుగుతుంది. మే మూడవ తేదీ, రెండవ తేదీ నైట్ మనం బయలుదేరుతాము. మూడవ తేదీ దిండి రిసార్ట్ లో ఈ యొక్క కన్వెన్షన్, అలాగే ఆ రోజు నైట్ స్టేయింగ్ వచ్చి మన దిండి రిసార్ట్ లోనే ఉంటుంది. నాలుగో తేదీ మధ్యాహ్నం దాకా మన కన్వెన్షన్ ఉంటుంది. ఆ తర్వాత మనము విజయవాడ రిటర్న్ బయలుదేరి ఆన్ the వేలో ఖలీల్ డాబా, అక్కడ మన యొక్క బోర్డ్ మీటింగ్ మరియు ప్రిలిమినరీ బోర్డ్ మీటింగ్ కూడా అక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రామ్ కి మనకి టోటల్ గా బడ్జెట్ పదకొండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. దానికి సంబంధించి మన క్లబ్ అంటే ఆ యొక్క మీటింగ్ కి హోస్ట్ యొక్క కాంట్రిబ్యూషన్ మరియు మన రాబోయే పిఎస్టీలు వారి యొక్క కాంట్రిబ్యూషన్ నాలుగు వేల రూపాయలు పోతుంది. పోతే ఒక్కొక్కరికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది సార్. ఈ యొక్క మీటింగ్ కి రావాలని ఇంట్రెస్ట్ ఉన్న వారు పేర్లు మన రాబోయే టీం కి తెలియజేస్తే వారు నోట్ చేసుకుంటారు.
సార్, విత్ అకామిడేషను, ట్రాన్స్పోర్ట్ మొత్తం.
ఓకే సార్, అకామిడేషన్, ట్రాన్స్పోర్ట్ అన్ని Nellore to Nellore sir.
Nellore to Nellore.
Sleeper sleeper bus ఉంటుంది, స్లీపర్ కోచ్ బస్సు.
అన్ని మనం Nellore to Nellore total eleven thousand five hundred, four thousand contribution పోతే అందులో మా పిఎస్సిస్ కూడా మేము ఇద్దరం కలిపి ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ కాంట్రిబ్యూషన్ చేస్తున్నాము. అంతా కలిపి ఫోర్ థౌసండ్ రూపీస్ కాంట్రిబ్యూషన్ పోగా మనకి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది సార్.
ఉండడం వల్ల దానికి కూడా ఎక్కువ మంది అటెండ్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో, సో పనిలో పని బీఓడి మీటింగ్, ప్లీనరీ బోర్డు రెండు జరుపుకుందాం అనే ఉద్దేశంతో అక్కడ పెట్టడం జరిగింది. మనకి అక్కడ పాలకొల్లులో మన నెల్లూరులో రెండో తేదీ రాత్రి బయలుదేరి మూడో తేదీ ఉదయం పాలకొల్లులో దిగుతాము. అక్కడ ఢిల్లీ రిసార్ట్ లో మనకి స్టే ఉంటుంది. మూడో తేదీ నైట్ స్టే ఉండి తర్వాత నాలుగో తేదీ మధ్యాహ్నంతో మనం వెకేట్ చేసేసి నాలుగో తేదీ మధ్యాహ్నం కన్వెన్షన్ లోనే లంచ్ ఉంటుంది. లంచ్ అయిపోయిన తర్వాత మనం విజయవాడకి కాజా టోల్ గేట్ అని ఉంటుంది. ఆ టోల్ గేట్ దగ్గర ఖలీల్ డాబా, ఖలీల్ డాబా అనే దాంట్లో, అది డాబా అంటే డాబా ఏమి అనుకోలేదు, కాన్ఫరెన్స్ హాల్ చాలా బాగుంది. టూ హండ్రెడ్ కెపాసిటీతో మనకి ఫోటోలు కూడా పెట్టారు వాళ్ళు, చాలా బాగుంది అది హాల్. దాంట్లో మనం board meeting, plenary board meeting చేసుకొని ఫెలోషిప్ అన్ని అయిపోయిన తర్వాత నెల్లూరుకి తిరిగి ప్రయాణం ఉంటుంది. ఇది దీనికి పాల్గొనే వెళ్ళేదానికి స్లీపర్ బస్సు మాట్లాడడం జరిగింది. సో వీలైనంత ఎక్కువ మంది హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.
అదే సెలవు మళ్ళీ పెట్టారు. ఏ మళ్ళా ఇంకో గూడూరు కాబాకండి ఆయన ఆయన మళ్ళా ఇంకో గూడూరు కాబాకండి ఏంట అన్న ఇటు చూడండి.
Good evening Lions.
ఓకేనా?
నమస్తే లయన్స్, నా పేరు లయన్ ఐతా భాస్కర్. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఈరోజు నన్ను ప్రెసిడెంట్గా, ఎలక్ట్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. అదేవిధంగా ఎలక్ట్ సెక్రటరీగా విశ్వనాథం గారు, ఎలక్ట్ ట్రెజరర్గా అజయ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు మా ముగ్గురిని ఎలక్ట్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్గా ఎన్నుకునే దానికి నామినేషన్ కమిటీ చైర్మన్ అయిన సునీల్ గారు, కో చైర్మన్లు కోట రమేష్ గారు, అలాగే విక్రమ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. లైన్ మెంబర్స్ అందరూ కూడా నెక్స్ట్ ఇయర్ మాకు పూర్తిగా సహాయ సహాయ సహకారాలు అందించాలని, మీ అడుగుజాడల్లో మేము ముగ్గురం కూడా పనిచేసి క్లబ్ పేరుని ఉన్నత స్థాయికి తీసుకెళ్తామని సభాముఖంగా తెలుపుకుంటున్నాం. Thank you.
ముందుగా పినాకిని లయన్స్ క్లబ్ Nellore family members అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించిన బాడీకి మమ్మల్ని మా ప్రెసిడెంట్గా ఐతా భాస్కర్ గారిని మరియు సెక్రటరీగా కుసుమ్ గారిని, ట్రెజరర్గా ఎలక్ట్ చేయబడిన నామినేషన్ కమిటీ వారందరికీ, సునీల్ గారికి మరియు విక్రమ్ గారికి మరియు కోట రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు అప్పచెప్పిన బాధ్యతలు ఖచ్చితంగా నిర్వర్తించి క్లబ్కి మరొక మంచి పేరు తీసుకొచ్చి తీసుకొస్తారని తెలియజేస్తాను.
మీ పేరండి? మీ పేరు?
P Ajay Kumar.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.